సార్ కట్టా కార్తిక్ గారు మనతో పాటు ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దోపిడీల్ని మనం ఎలా చూడాలండి? అంటే ఏజెన్సీస్ అంటే ఇప్పుడు ఫ్లైట్స్లో వెళ్ళాలి అంటే కూడా ఫ్లైట్ ఛార్జెస్ కూడా విపరీతంగా పెరిగిపోయాయి అని వాపోతున్నారండి. అంటే ఫ్లైట్ ఛార్జెస్ ఇవి సేమే కదా అన్న వేలో వెళ్తున్నా కూడా ఫ్లైట్ ఛార్జెస్ కూడా చాలా పెరిగిపోయినాయి. అంటే ఇప్పుడు ట్వెల్వ్ థౌజండ్ది కాస్త ఒక ట్వంటీ థౌజండ్ అలా పెట్టేస్తూ ఉన్నారు. ఇక్కడి నుంచి వైజాగ్ కానీ, ఇక్కడి నుంచి విజయవాడకు కానీ, రాజమండ్రికి కానీ ఫ్లైట్ ఛార్జెస్ కూడా బేర్ చేయలేని పరిస్థితికి తీసుకొచ్చేసారు. అంటే పోనీ ఇది ఇది ఇంత ఛార్జెస్ ఉన్నాయి కదా అని అంటే ఒక హయ్యర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఫ్లైట్ ఛార్జెస్ కూడా బేర్ చేయలేకపోతున్నారు.
ఎస్ నిన్న ఎస్ నిన్నటిదాకా సినిమా టికెట్ ధరల దోపిడీ గురించి మాట్లాడుకున్నాం. ఈ రోజు Sankranti పండుగ సందర్భంగా బస్ టికెట్ ధరల పెంపు వాటి గురించి మాట్లాడుకుంటున్నాం. విషయం ఏంటంటే అంతిమంగా సామాన్యుడి జేబులో నుంచి డబ్బులు తీసుకొని డబ్బులున్న కొద్ది మంది వ్యక్తుల చేతిలోకి ఆ డబ్బులు తీసుకువెళ్ళడానికి జరుగుతున్నటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా వాళ్ళ కోసం పనిచేస్తున్నాయి, ప్రజల కోసం పనిచేయట్లేదు. ప్రజల ఓటుతో గెలిచారు కానీ ప్రజల కోసం కాకుండా కార్పొరేట్ల కోసం, కొంతమంది వ్యక్తుల కోసం, ప్రైవేటు వ్యవస్థల కోసం ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి అని చెప్పడానికి ఇంతకంటే ఉదాహరణ లేదు. ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేట్ దోపిడీ చేసుకుంటే మేము మాత్రం ఎందుకు చేసుకోకూడదు? ప్రభుత్వం కూడా కొంత దోపిడీకి ట్రై చేస్తుంది, ప్రైవేట్ అంత కాకపోవచ్చు కాక ప్రభుత్వం కూడా దోపిడీ చేస్తుంది. ఆర్టీసీ బస్సులు స్పెషల్ బస్సులు వేసేసి ఎలాంటి రాయితీలు లేకుండా, ఇప్పుడు నేను జర్నలిస్ట్ని, జర్నలిస్ట్కి నాకు జర్నలిస్ట్ పాస్ ఉంటుంది, వన్ బై థర్డ్ కొట్టాలి, కానీ వన్ బై థర్డ్ కొట్టరు. అండ్ అక్కడ స్పెషల్ బస్ అండి, ఎలాంటి రాయితీలు ఉండవండి అని చెప్పేసి ఒరిజినల్ టికెట్ రేట్ ఎంత ఉందో అంత తీసుకుని కట్ చేస్తారు. అంటే రాయితీలు కూడా లేకుండా చేస్తూ ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్ తెలంగాణలో అమల్లో ఉంది, కానీ ఇప్పుడు స్పెషల్ బస్సు పెడితే ఈ బస్కి అయితే మా ఆధార్ కార్డు ఫ్రీ చెల్లదండి, టికెట్ కొనుక్కోవాల్సిందే అని చెప్తారు. అంటే రాయితీలను కూడా పక్కన పెట్టేసి, ఉన్న ఛార్జీలను కూడా పక్కన పెట్టేసి పెంచిన ఛార్జీల ద్వారా డబ్బులు వసూలు చేయాలని చూసి చూస్తున్నారు. ఇది ఖచ్చితంగా తప్పు. సామాన్యుని దోపిడీ చేసే విధానం ఇది మారాల్సినటువంటి అవసరం ఉంది. ఇది గత కొన్నాళ్ళుగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ప్రజలు ప్రశ్నించే తత్వం పోయింది, పోరాడే తత్వం పోయింది, ఏదోలే ఇక మనం తట్టుకోవాల్సిందే. ఇప్పుడు కొత్తగా చెప్తున్నారు కదా డిమాండ్ కమ్ సప్లై సూత్రం అని చెప్పేసి, అంటే డిమాండ్ ఆధారంగా సప్లై తక్కువ ఉంటుంది కాబట్టి ఆ డిమాండ్ ఎన్కాష్ చేసుకొని ధరలు పెంచుకునే అవకాశం కల్పించాలి అని చెప్పేసి ఈ మధ్య సినిమా టికెట్ల విషయంలో కొత్త దాన్ని తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్ లో స్టేజ్ మీద చెప్పారు, డిమాండ్ అండ్ సప్లై సూత్రం ప్రకారం పెంచుకుంటే తప్పేంది, బ్లాక్ ను వైట్ చేసే దానికోసం మేము పెంచుతున్నాం సినిమా టికెట్ రేట్ అంటే అది ఖచ్చితంగా తప్పే. ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, నా దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది, దాని కాస్ట్ ఒక పది రూపాయలు. మీ స్వతంత్ర ఛానల్కి వచ్చారనుకోండి, డిబేట్ లో నేను పాల్గొంటుంటే మీరు నాకు వాటర్ అవుతున్నాయి, అక్కడ మీరు ఇస్తే తప్ప వాటర్ దొరకవు, వంద రూపాయలు అయితే నేను ఇస్తానని అనుకోండి, అంటే నా డిమాండ్ ఆసరా తీసుకొని టికెట్ రేటు పెంచారనుకోండి, అది కరెక్టా? నిజానికి అదే కరెక్ట్ అయితే, ఒక అదే డిమాండ్ కమ్ సప్లై సూత్రమే కరెక్ట్ అయితే బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో ఎంఆర్పి ధర కంటే ఎక్కువ అమ్మొద్దు, అమ్మితే కంప్లైంట్ చేయడానికి కంప్లైంట్ నెంబర్స్ కూడా ఇస్తారు. మరి వాడి డిమాండ్ అండ్ సప్లై సూత్రాన్ని నమ్ముకొని ఎందుకు ధరలు పెంచుకోకూడదు? అక్కడ సప్లై తక్కువ, డిమాండ్ ఎక్కువ, వాడి ఇష్టం వచ్చినట్టు అమ్ముకునే అవకాశం కల్పించారు కదా. అక్కడేమో తప్పు, వీళ్ళకేమో రైటా? అంటే ఒకే విషయం ఒకటి చేస్తే తప్పు అవుతుంది, ఇంకోటి చేస్తే రైట్ అవుతుందా? అంటే ప్రభుత్వం అఫీషియల్ గా దోపిడీ చేపించే కార్యక్రమం, అనుమతులిచ్చి మరీ దోపిడీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ఖచ్చితంగా తప్పు పట్టాల్సిందే. ప్రభుత్వాల విషయంలో ప్రజలు ప్రశ్నించే తత్వంతో మేలుకోనాల్సిందే. అధిక ధరలు పెట్టము అని ఆర్టీసీ బస్సుల ముందు కూర్చోమనండి.
అంటే కార్తీక్ గారు ప్రైవేట్ బస్సులపై ఆర్టీఏ కొరడా అని, లేకపోతే అంటే ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఆర్టీఏ కొరడా అన్నంత మాత్రాన ఏవి ఆగట్లేదు. ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారంటండి. ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే చూసుకోండి ఏ విధమైన దోపిడీకి పాల్పడుతున్నారు.
ఆర్టీఏ కొరడా లేదు, ఏమి లేదండి. ప్రభుత్వమే అఫీషియల్ గా దోపిడీ చేసుకోండి, జనం దగ్గర డబ్బులు గుంజుకునే సమయం ఇది, గుంజుకోండి, ఎవరు గుంజుకుంటే గుంజుకున్నంత, గుంజుకున్నోడు గుంజుకున్నంత అని చెప్పేసి అఫీషియల్ గా ప్రభుత్వమే పర్మిషన్ ఇస్తుంది. ప్రభుత్వం సీరియస్ గా ఉంటే ప్రైవేట్ వాడికి ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి?
అంటే కార్తీక్ గారు ఒక విషయం కార్తీక్ గారు ఒక విషయం చెప్పండి. అంటే ఈ పండగలు కానీ, ప్రత్యేక సందర్భాల్లో కానీ, లేకపోతే ఏవైనా పుష్కరాల టైంలో కానీ, ఇలాంటి విషయాల్లో ఎప్పుడు ఇలా జరుగుతుంది, ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు దోపిడీ చేస్తారు, జోబులు ఖాళీ చేస్తారు, అన్నీ ఎవ్రీ టైం మనకు తెలుసు. అయినా కూడా గవర్నమెంట్ అనేది స్ట్రిక్ట్గా ఎటువంటి యాక్షన్ ఎందుకని ఇంతవరకు తీసుకోవట్లేదు?
వాళ్ళకి కూడా సూట్ కేసులు చేరుతాయి కాబట్టి. ఇప్పుడు ఎందుకు సినిమా టికెట్ రేట్ పెంచుతున్నారు అంటే
అంటే సగం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులన్నీ గవర్నమెంట్ లో ఉన్న మనుషులువేనంటారా?
దాంట్లో వేరే మాటే ఉందండి, ఖచ్చితంగా కదా, అవును కదా. దాంట్లో ఇంకోటి ఏంటంటే, ఒకటి కొంతమంది వ్యక్తుల చేతుల్లో గవర్నమెంట్ ఆ నాయకుల చేతుల్లో ప్రైవేట్ బస్సులు ఉంటాం ఒకటి, ప్రభుత్వ నాయకులకి చేరాల్సినవి చేరతాయి ఒకటి. కేవలం నేను మీరు ఒక కేవలం బస్సుల గురించి మాత్రమే చర్చిస్తున్నాను. పండగను ఆసరా తీసుకొని ఎన్ని రకాల ధరలు పెంచుతున్నారో అన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సినిమా టికెట్ నుంచి మొదలు పెడితే విమాన టికెట్ల వరకు, బస్సు టికెట్ అన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నాను. సామాన్యుల నుంచి లాక్కోవటానికి అవకాశం ఉన్న ప్రతి దాంట్లో కూడా విపరీతమైనటువంటి దందా చేస్తున్నారు, సామాన్యులు ఇబ్బంది పెడుతున్నారు. మనం చేతగానమైనంత కాలం, మన నోళ్ళు నువ్వు మూసుకున్నంత కాలం, మనం ప్రశ్నించలేనంత కాలం, మన చేతగాని ధనాన్ని అడ్డం పెట్టుకుని దోపిడీ చేయడానికి ప్రభుత్వాలు అఫీషియల్ గా పర్మిషన్ ఇస్తున్నాయి. ఇప్పుడు నాకు ఒక విషయం స్ట్రైట్ గా చెప్పండి. మొన్న ఈ మధ్య ప్రభుత్వం చెప్పిన మాట, పెద్ద హీరో సినిమాకు ఒక రేటు, చిన్న హీరో సినిమాకు ఒక రేటు అని చెప్పి చెప్పారు. పెద్ద హీరో చిన్న హీరో అనే చట్టానికి ప్రభుత్వానికి ఎలా ఉంటాయండి?
ఉండవు.
What is the definition of big hero, what is the definition of small hero? చట్టం ముందు అందరూ సమానమైనటువంటి సూత్రం రాజ్యాంగ సూత్రం అయితే పెద్ద హీరో చిన్న హీరో అని ఎలా అంటారు?
అంటే పెద్ద హీరో చిన్న హీరో అనరు, పెద్ద సినిమా చిన్న సినిమా అంటారండి. పెద్ద హీరో
దాన్ని కూడా అనటానికి లేదు, దాన్ని కూడా అనటానికి లేదు. మీరు ఎలా డెఫినేషన్ ఇస్తారు? మీరు పెట్టే బడ్జెట్ ను చూసిస్తారా? ఆ బడ్జెట్ వాడిస్తూ పెట్టుకుంటుంది, కానీ ప్రభుత్వం పెట్టమని చెప్పిందా? నీకు దమ్ముంది, వసూలు చేసుకోగలను, ఎక్కువ మంది జనాన్ని రప్పించుకోగలను, రిపీటెడ్ ఆడియన్స్ రప్పించుకోగలను అని నమ్మకంతో నువ్వు నీ ఇష్టపూర్తిగా పెట్టుకుంటుంది. నువ్వు పెట్టుకున్న దానికి జనం డబ్బులు కట్టాలంటే, జనం టికెట్ రేట్ పెంచి చూడాలంటే ఇదెట్ట కరెక్ట్?
అంటే గవర్నమెంట్లే పర్మిషన్స్ ఇస్తున్నాయి కదండి, మనం ఏం చేస్తాం చెప్పండి?
అదే చెప్తున్నా, గవర్నమెంటే ప్రజలను దోపిడీ చేస్తుందని చెప్తున్నా, ప్రభుత్వాలే పర్మిషన్ ఇస్తున్నాయని చెప్తున్నా నేను.
కరెక్ట్.
నేను చెప్తుంది అది.
అవును.
ఈ ప్రైవేటు దందాకి ప్రభుత్వమే ఓపెన్ గా సహకరిస్తుంది. ప్రైవేట్ దందాకి ప్రభుత్వమే అఫీషియల్ గా సహకరిస్తుంది. ఇది నేను చెప్తున్న మాట. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్ని పార్టీలు అన్ని ప్రభుత్వాలు అలానే ఉన్నాయి. సామాన్యుడి కోణంలో పాలకులు లేరు.